తెలంగాణ రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రతిష్టాత్మకంగా ఆర్టీసీలో ప్రవేశపెట్టిన యాత్రదానం కార్యక్రమాన్ని ప్రయాణికులు, యాత్రికులు సద్వినియోగం చేసుకోవాలని Mahabubnagar R T C regional manager Santosh Kumar వెల్లడించారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని ఆర్ఎం కార్యాలయంలో గురువారం నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఇప్పటి వరకు ప్రయాణికులు, యాత్రికులు తాము బస్సులను సొంతంగా మాట్లాడుకొని ప్రయాణాలకు వెళ్లే వారిని యాత్రదానం కార్యక్రమంలో అనాథ శరణాలయంలో ఉన్న పిల్లలు, వృద్ధాశ్రమంలో ఉన్న వారికి ఎవరైనా దాతలు ముందుకు వచ్చి వారి యాత్ర ఖర్చులను భరించి ఆర్టీసీకి కడితే వారికి బస్సు పంపించడం జరుగుతుందని, ఈ అవకాశాన్ని దాతలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
అరుణాచలము, తర్వాత శబరిమలై ఇలా యాత్రలకు ప్రత్యేక బస్సులు మన మహబూబ్నగర్ జిల్లా నుంచి ఇవ్వడం జరుగుతూ ఉంది కంటిన్యూస్గా. ప్రతి నెల మినిమం ఒక రెండు బస్సులు మహబూబ్నగర్ డిపో నుంచి, అలాగే నాగర్కర్నూలు డిపో నుంచి మనకు అరుణాచలంకి వెళ్తూ ఉన్నాయి, రెగ్యులర్గా వెళ్తూ ఉన్నాయి. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు అన్ని డిపోల నుంచి గౌరవ ఎండి గారు ఈ ప్యాకేజెస్ని, టూర్ ప్యాకేజెస్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది ఒక three four months back. So దీంట్లో ఏంటి అంటే మనకు రాష్ట్రమే కాకుండా చుట్టుపక్కల ఉన్న మన మహారాష్ట్ర కానివ్వండి, కర్ణాటక కానివ్వండి, ఏవైతే పర్యాటక ప్రాంతాలు ఉన్నాయో, పుణ్యక్షేత్రాలు ఉన్నాయో అక్కడికి మన బస్సుల ద్వారా టూర్ ప్యాకేజెస్ ఆర్గనైజ్ చేయడం జరుగుతూ ఉంది. సో ఇది గత రెండు మూడు నెలల నుంచి మన దగ్గర నుంచి కూడా రెగ్యులర్గా ప్రతి డిపో నుంచి మినిమం ఒకటి రెండు బస్సెస్ వెళ్తూ ఉన్నాయి. ఎక్కడెక్కడంటే ఇప్పుడు మనకు అది మంత్రాలయం కానివ్వండి, లేకుంటే ఇటు కరీంనగర్ వేములవాడ కానివ్వండి, భద్రాచలం కానివ్వండి, కొన్ని సోలాపూర్, గాన్గాపూరు, ఇలా ఒకటి రెండు రోజులు మనకు ఏదైనా బ్యాచ్ ఉంటే ఆ బ్యాచ్ వాళ్ళు ఆ బస్ బుక్ చేసుకొని వెళ్ళి రావడానికి అవకాశము కల్పించడం జరిగింది. సో దీన్ని ఇంకొంచెం ఎక్స్టెండ్ చేస్తూ నిన్ మొన్నటి రోజున గౌరవ రవాణా శాఖ మంత్రి గారు యాత్రాదానం అనే ఒక కాన్సెప్ట్ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఈ యాత్రాదానం ఏంటి అంటే ఇప్పటిదాకా ఏవైతే టూర్ ప్యాకేజెస్ అవుతున్నాయో ఈ టూర్ ప్యాకేజెస్లో మనకు ఒక కమ్ ఒక ఒక గ్రూప్ కానీ, లేకుంటే ఒక కమ్యూనిటీ వాళ్ళు, అంటే ఒక కమ్యూనిటీ ఇన్ the sense ఒక అసోసియేషన్ ఇలాంటి వాళ్ళు బస్సు మాట్లాడుకొని వాళ్ళు వాళ్ళే స్పాన్సర్ చేసుకొని, అంటే వాళ్ళే డబ్బులు పెట్టి వెళ్ళడము జరుగుతూ ఉంటే, ఇక్కడ కొంతమంది ఎవరైతే అండర్ ప్రివిలేజ్డ్ ఉన్నారో, అంటే ఇప్పుడు మనకు ఆర్ఫనేజెస్ కానివ్వండి, లేకుంటే మనకు ఓల్డ్ ఏజ్ హోమ్స్ కానివ్వండి, లేకుంటే బడి పిల్లలు కానివ్వండి, ఇలాంటి వాళ్ళకు వాళ్ళకు కూడా యాత్ర అంటే ఈ ఈ ఎక్స్పోజర్ ఎంతవరకు అవసరం ఉన్నప్పటికీ కూడా వాళ్ళకు ఈ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల ఈ ఇలాంటి అవకాశాలు ఉండలేవు అన్న ఉద్దేశంతో ఆ, మనకు కొన్ని ఆ, పెద్ద పెద్ద కంపెనీస్ ఉంటాయి, corporate social responsibility C S R funds ఉంటాయి. సో వాళ్ళు స్పాన్సర్ చేయాలనుకున్నా, లేకుంటే మనకు కొంతమంది ప్రముఖులు ఉంటారు, కొంతమంది వెల్ ఆఫ్ ఉన్న ఫ్యామిలీస్ ఉంటారు. సో వాళ్ళ ఏదన్నా ఒక మెమరీ, అంటే ఎవరైనా గుర్తుకి గుర్తు ఉండే విధంగా ఆ, మ్, ఒక వాళ్ళకి యాత్ర చేయించడము, ఇలాంటి అవకాశాలు కూడా మనము తీసుకొస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో మరి యాత్రాదానం అన్న ఒక కాన్సెప్ట్ మరి టూ డేస్ బ్యాక్ గౌరవ రవాణా శాఖ మంత్రి గారు ఆ, దీన్ని రిలీజ్ చేయడం జరిగింది. సో దీనికి అనుగుణంగా ఏంటి అంటే, మన దగ్గర ఉన్న డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బస్సెస్ మనము ఆ, ఈ స్కూల్స్కి, ఆర్ఫనేజెస్కి, లేదా ఓల్డ్ ఏజ్ హోమ్స్కి, లేదా ఎవరైనా సరే, it could be any one, వాళ్ళకి మనం బస్సెస్ ప్రొవైడ్ చేస్తాము. సో దానికి ఆ, మనకు కంపెనీస్ నుంచి కానివ్వండి, లేదా ఆ, మనకు ఆ, ఎవరైనా ప్రముఖులు దాన్ని స్పాన్సర్ చేయాలి అని వస్తే ఒక సపరేట్ అకౌంట్ మనకు క్రియేట్ చేసి దాంట్లో వాళ్ళు ఆ, డబ్బులు డిపాజిట్ చేసి పలానా రోజు పలానా పేరు మీద మేము ఈ ఈ- ఈ ఈ గ్రూప్కి మేము స్పాన్సర్ చేయదలుచుకున్నాము అని చెప్పి మనకి ఇన్ఫార్మ్ చేస్తే, దానికి అనుగుణంగా మనకు వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారు, ఏ టైప్ ఆఫ్ బస్సు ఎవరికి తీసుకెళ్ళాలనుకుంటున్నారు అన్నది వాళ్ళకు మనము బస్సు ఆ, అందుబాటులో తీసుకురావడానికి ఈ ఈ స్కీము స్టార్ట్ చేయడం జరిగింది. సో దీంట్లో ఆ, మనకేంటి అంటే రెండు రకాలు, ఆ, ఎవరికైతే అ- అవకాశం లేదో వాళ్ళకి అవకాశం కల్పించడము, ప్లస్ అంటే ఆర్టీసీ అన్నది ఈ ఈ అండర్ ప్రివిలేజ్డ్కి ప్లస్ ఎవరికైతే నిజంగా హెల్ప్ చేయాలని ఫిలాంథ్రఫిస్టులు ఉన్నారో వాళ్ళకి ఇద్దరికి మధ్యలో ఒక బ్రిడ్జ్ లాగా ఆ, ఏర్పడే ఒక మంచి స్కీమ్లా దీన్ని డిజైన్ చేయడం జరిగింది. ఆ, సో ఇందులో ఆ, మనకు వాళ్ళు ఆ, ఒక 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 టూర్కి ఇన్ని ఇన్ని కిలోమీటర్స్కి ఇన్ని- ఈ టైప్ ఆఫ్ బస్సుకి ఇంత అన్నది మనం ఆల్రెడీ ఒక రెడీ రెకనర్ లాగా ఇండికేటివ్గా ఒకటి రెడీ చేసి ఆ, పెట్టాము. ఆ, మన జిల్లాలో కానివ్వండి, లేకుంటే మన ఆ, చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరైతే ప్రముఖులు ఉన్నారో వాళ్ళు ఈ మనకు ఆ, ఈ ఆర్ఫనేజెస్ కానీ ఎక్కడైనా స్పాన్సర్ చేయాలి అని అనుకుంటే వాళ్ళు ఈ ఇది ఒక మంచి అవకాశం వాళ్ళకి. ఆ, సో దీనికి సంబంధించి గౌరవ ఆ, రవాణా శాఖ మంత్రి గారు ప్లస్ ఎండి గారు ఆ ఆ ఫండ్లో మరి వారి వంతు ఆ, ఆ, వాళ్ళ పార్ట్నర్ వాళ్ళ పార్టిసిపేషన్ దీంట్లో వన్ వన్ ల్యాక్ రూపీస్ ఆ ఫండ్ దాంట్లో వాళ్ళు వేయడం జరిగింది, మా మంత్రి గారు అలాగే ఎండి గారు కూడా. సో అంటే ఆ, ఒక బిగినింగ్ ఒక స్టార్ట్ చేసినట్టు వాళ్ళు చేశారు. సో ఈ అవకాశాన్ని మరి మన దగ్గర ఎవరైతే ఫిలాంథ్రఫిస్టులు ఉన్నారో, అంటే ఆ, ఇలాంటివి మంచి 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 కార్యక్రమాలు ఎవరైతే టేకప్ చేయాలని అనుకుంటున్నారో, సో ఇది కూడా ఒక వాళ్ళకు అవకాశము ఉంది అని తెలియజేయడానికి మరి ఈరోజు ఈ సమావేశం పెట్టడం జరిగింది. యాత్రదానం అనేది ఇది కొత్త కాన్సెప్ట్. ఇంతవరకు దేశంలో ఏ ఆర్టీసీ వాళ్ళు కూడా దీన్ని టేకప్ చేసింది కాదు. ఆర్టీసీయే కానివ్వండి, టూరిజం కానివ్వండి, ఎవరు కూడా ఈ కాన్సెప్ట్ని ఇంతవరకు ఇంట్రడ్యూస్ చేయలేదు. ఒక నావల్ కాన్సెప్ట్. దీనివల్ల ఎవరికైతే అవకాశం లేదు, ఎవరికైతే అండర్ ప్రివిలేజ్డ్, ఎవరికైతే కొంచెం వెనుకబడి ఉండి వాళ్ళకు సొసైటీలో ఉన్న విషయాలు తెలుసుకోలేని అవకాశం అంటే పరిస్థితిలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక మంచి మనము ఆపర్చునిటీని కలిగించిన వాళ్ళము అవడానికి ఈ ఇదొకటి మంచి తోడ్పడుతుంది. సో ఈ ఇది మనకు నిన్న మొన్న గౌరవ మంత్రి గారు ఇది దీన్ని రిలీజ్ చేశారు. సో మన రాష్ట్రంలో కూడా మన దగ్గర మన సారీ మన జిల్లాలో కూడా మన దగ్గర పది డిపోలలో ఈ స్కీము అమలు.
Audio Jungle.